Hi, welcome to our channel. మా ఛానల్ మీరు ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసేటటువంటి ప్రతి వీడియో మీకు నేరుగా చేరుకుంటుంది. మనం లాస్ట్ క్లాస్ కంటిన్యూ చేద్దాం. మనం విష్ణుకుండీల గురించి మాట్లాడుకుంటున్నాం. మరి ఈ విష్ణుకుండీల మీద, ఇతని యొక్క జన్మ స్థలం మీద చరిత్రకారులు వారి యొక్క అభిప్రాయాలని తెలియజేసినారు. ఈ జన్మస్థలమి వినుకొండ ప్రాంతం అని కొద్దిమంది చరిత్రకారులు అంటే, కాదు, తెలంగాణ ప్రాంతం వీరి యొక్క విష్ణు కుండీనుల యొక్క జన్మస్థలం అని మరికొద్దిమంది తెలియజేసినారు. ఒకసారి అది చూసినట్లయితే విష్ణు కుండీనుల యొక్క జన్మస్థలం వినుకొండ ప్రాంతము అని తెలియజేసింది ఎవరంటే కిల్హరన్ మరియు శ్రీరామ శర్మ. విష్ణు కుండీనుల యొక్క జన్మస్థలం వినుకొండ ప్రాంతం. ఈ వినుకొండ ప్రాంతంలో జన్మించిన వారు కాబట్టి ఈ వినుకొండ నుంచే వినుకొండ వినుకొండ కాస్త విష్ణుకుండీలుగా మారినారు. సో వీరి యొక్క జన్మస్థలం వినుకొండ ప్రాంతమే అని తెలియజేసినటువంటి చరిత్రకారులు ఎవరంటే కిల్హరన్ మరియు శ్రీరామ శర్మ. కిల్హరన్ మరియు శ్రీరామ శర్మ. ఇది వినుకొండ ప్రాంతీయులు కాదు విష్ణుకుండీనులు. ఈ విష్ణుకుండీనులు తెలంగాణ ప్రాంతీయులు. విష్ణుకుండీనులు తెలంగాణ ప్రాంతీయులు అని తెలియజేసినటువంటి వ్యక్తి ఎవరంటే బిఎన్ శాస్త్రి. మనం బిఎన్ శాస్త్రి గురించి గతంలో కూడా మాట్లాడుకున్నాం. ఈ బిఎన్ శాస్త్రినే శాసనాల శాస్త్రి అని అంటారు. తెలంగాణ ప్రాంతంలోని అనేక శాసనాలను పరిశోధన చేసి అనేక రాజవంశాలకు కావలసిన ఆధారాలను సేకరించినాడు. ఇతను తెలంగాణలోని నల్గొండ జిల్లాకు చెందినటువంటి వాసి. ఈయనని శాసనాల శాస్త్రి అని కూడా అంటారు. ఈయన అనేక శాసనాలను పరిశోధించి విష్ణు కుండీనులు తెలంగాణ ప్రాంతీయులు, వీరి యొక్క జన్మస్థలం తెలంగాణ అని తెలియజేసిన వ్యక్తి ఎవరంటే బిఎన్ శాస్త్రి. ఈ బిఎన్ శాస్త్రి యొక్క వాదానికి మద్దతు ఇచ్చి సపోర్ట్ చేసి ఈయన వాదాన్ని బలపరిచినటువంటి వారు ఎవరంటే బిరుదురాజు రామరాజు గారు. ఈ బిరుదురాజు రామరాజు గారు కూడా ఈ బిఎన్ శాస్త్రి యొక్క వాదాన్ని బలపరిచినాడు. అతనితో పాటు రాపాక ఏకాంబరాచార్యులు, బిరుదురాజు రామరాజు మరియు రాపాక ఏకాంబరాచార్యులు కూడా ఈ బిఎన్ శాస్త్రి యొక్క వాదాన్ని బలపరిచినాడు. ఎవరు? రాపాక ఏకాంబరాచార్యులు. రాపాక ఏకాంబరాచార్యులు బిఎన్ శాస్త్రి గారి యొక్క వాదాన్ని బలపరిచినాడు. దీంతో పాటు వివి కృష్ణశాస్త్రి గారు. ఈ వివి కృష్ణశాస్త్రి గారు కూడా బిఎన్ శాస్త్రి గారి యొక్క వాదాన్ని బలపరిచినారు. ఈ వివి కృష్ణశాస్త్రి గారు ముఖ్యంగా ఈయన ఆధ్వర్యంలోనే కీసరా గుట్ట యొక్క తవ్వకాలు నిర్వహించడం అనేది జరిగింది.
కీసరగుట్టలో జరిపినటువంటి తవ్వకాలు ఎవరి ఆధ్వర్యంలో జరిగినాయి అంటే ఈ వివి కృష్ణశాస్త్రి ఆధ్వర్యంలో జరిగినాయి. ఈ వివి కృష్ణశాస్త్రి ఆధ్వర్యంలో జరిగినటువంటి తవ్వకాలలో బయల్పడినటువంటి నాణాలు ఎవరిగా గుర్తించడం జరిగింది? విష్ణు కుండీనులగా గుర్తించారు. క్రమంగా ఇతను కూడా ఈ బిఎన్ శాస్త్రి యొక్క వాదాన్ని బలపరిచినాడు. మళ్ళీ ఒకసారి మాట్లాడుకుందామండి. ఈ విష్ణు కుండీనుల యొక్క జన్మస్థలం మీద చరిత్రకారులు వివిధ అభిప్రాయాలని వ్యక్తపరిచినారు. ముఖ్యంగా వినుకొండ ప్రాంతం వీరి యొక్క జన్మస్థలం అన్నటువంటి చరిత్రకారులు ఎవరంటే కిల్హరన్ మరియు శ్రీరామ శర్మ. కిల్హరన్ మరియు శ్రీరామ శర్మ. ఇతంది వినుకొండ ప్రాంతం కాదు వీరిది. వీరు తెలంగాణ ప్రాంత వాసులు. వీరి జన్మస్థలం తెలంగాణ అని తెలియజేసింది ఎవరంటే బిఎన్ శాస్త్రి గారు. బిఎన్ శాస్త్రి గారు. ఈ బిఎన్ శాస్త్రి గారి యొక్క వాదాన్ని బలపరిచిన వాళ్ళు ఎవరంటే బిరుదురాజు రామరాజు గారు, రాపాక ఏకాంబాచార్యులు, బిరుదురాజు రామరాజు గారు, రాపాక ఏకాంబరాచార్యులు, వివి కృష్ణశాస్త్రి గారు. ఈ వివి కృష్ణశాస్త్రి గారి ఆధ్వర్యంలోనే కీసరగుట్టలో తవ్వకాలు నిర్వహించడం అనేది జరిగింది. ఈ కీసరగుట్టలో లభించినటువంటి నాణాలను ఆధారంగా అక్కడ ఏర్పాటు చేసి స్థాపించినటువంటి శివలింగాలను ఆధారంగా చేసుకొని విష్ణుకుండీనులు తెలంగాణ వాస్తవ్యులని కన్ఫర్మ్ చేసుకోవడం జరిగింది వివి కృష్ణశాస్త్రి. క్రమంగా ఇతను కూడా బిఎన్ శాస్త్రి గారి యొక్క వాదాన్ని బలపరిచినారు. ఇది వీరి యొక్క జన్మ ప్రాంతం మీద ఉన్నటువంటి అభిప్రాయాలు గుర్తుపెట్టుకోవాలి మనం కంపల్సరీ, వెరీ వెరీ ఇంపార్టెంట్ విష్ణుకుండీనులు. మరి ఈ విష్ణుకుండీలకి సంబంధించినటువంటి ఆధారాలు, ఈ విష్ణుకుండీలకు సంబంధించినటువంటి ఆధారాలు ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఎక్కడ లభించినాయి? విష్ణుకుండీనులకు సంబంధించినటువంటి ఆధారాలు తెలంగాణ ప్రాంతంలోని ఏ ఏ ప్రాంతాలలో లభించినాయని ఒకసారి చూద్దాం. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతాలలో విష్ణు కుండీనులకు సంబంధించినటువంటి ఆధారాలు ఒకటి కీసరగుట్ట వద్ద లభించినాయి. ఎక్కడ? కీసరగుట్ట వద్ద లభించినాయి. ఇప్పుడే చెప్పుకున్నాం. ఈ కీసరగుట్ట యొద్ద వివి కృష్ణశాస్త్రి గారు జరిపినటువంటి తవ్వకాలలో అనేక నాణాలు బయటపడినాయి. ఇవి ఎవరివంటే విష్ణు కుండీనులవి. దాంతోపాటు తుమ్మలగూడెంలో కూడా వీరి యొక్క నాణాలు బయలుపడినాయి. ఈ తుమ్మలగూడెం పూర్వపు నల్గొండ జిల్లా, ప్రస్తుతం యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలోని తుమ్మలగూడెం అనేటటువంటి ఒక గ్రామం. దీన్నే మరొక రకంగా ఇంద్రపాల నగరం అని కూడా అంటారు. ఇంద్రపాల నగరం, ఇంద్రపాల నగరం అని కూడా అంటారు. తుమ్మలగూడెం లేదా ఇంద్రపాల నగరంలో వీరికి సంబంధించినటువంటి ఆధారాలు లభించినవి. దీంతో పాటు గొల్లగుడి, గుమ్మడం, గొల్లగుడి మరియు గుమ్మడం. ఈ గొల్లగుడి, గుమ్మడం అనే ఈ ప్రాంతాలు మహబూబ్ నగర్ జిల్లాకు చెందినవి. మహబూబ్ నగర్ జిల్లాకు చెందినటువంటి గొల్లగుడి మరియు గుమ్మడం అనే ప్రాంతాలలో కూడా విష్ణు కుండీనులకు సంబంధించినటువంటి ఆధారాలు లభించినాయి. దీంతో పాటు ఏలేశ్వరం, ఈ ఏలేశ్వరం కూడా నల్లగొండ జిల్లా. ఏలేశ్వరం ఏ జిల్లా? నల్గొండ జిల్లా. ఈ నల్గొండ జిల్లాకు చెందినటువంటి ఏలేశ్వరంలో కూడా విష్ణు కుండీనులకు సంబంధించినటువంటి ఆధారాలు బయలుపడినాయి. మనము ఇక్ష్వాకుల కాలంలో చెప్పేటప్పుడు చెప్పుకున్నాం, ఇక్ష్వాకుల్లో గొప్పరాజు అయినటువంటి వీరపురుష దత్తుడు, అతని కుమారుడైనటువంటి యహుబల శాంతములుడి కాలంలో ఒక సేనానిగా పనిచేసినటువంటి ఎలిసిరి అనేటటువంటి సేనాని ఈ ఏలేశ్వరం అనే పట్టణాన్ని నిర్మించినట్లు మనం అక్కడ చెప్పుకున్నాం. ఆ ఏలేశ్వరంలోనే విష్ణు కుండీనులకు సంబంధించినటువంటి ఆధారాలు కూడా లభించినాయి. ఏ జిల్లా ఇది? నల్గొండ జిల్లా. ఇక నెక్స్ట్ నేలకొండపల్లి. ఈ నేలకొండపల్లి ఖమ్మం జిల్లా. ఖమ్మం జిల్లాకు చెందినటువంటి నేలకొండపల్లిలో కూడా విష్ణు కుండీనులకు సంబంధించినటువంటి ఆధారాలు లభించినవి. తర్వాత తెల్లకుంట. ఈ తెల్లకుంట ప్రాంతం ఏ జిల్లా అంటే కరీంనగర్ జిల్లా. కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి తెల్లకుంట ప్రాంతంలో కూడా విష్ణు కుండీనులకు సంబంధించినటువంటి ఆధారాలు లభించడం అనేది జరిగింది. దీంతో పాటు చైతన్యపురి, హైదరాబాదు ప్రాంతమైనటువంటి చైతన్యపురిలో కూడా వీరికి సంబంధించినటువంటి ఆధారాలు లభించినాయి. దీంతో పాటు ఘట్కేసర్ ప్రాంతంలో కూడా విష్ణు కుండీనులకు సంబంధించినటువంటి ఆధారాలు లభించినాయి. ఇక మూసీ నది పరివాహక ప్రాంతం అంతా కూడా, మూసీ నది పరివాహక ప్రాంతంలో కూడా విష్ణు కుండీనులకు సంబంధించినటువంటి ఆధారాలు లభించినవి. వీటితో పాటు భువనగిరి ప్రాంతం, వీటితో పాటు మరొకటి ఏంది, భువనగిరి ప్రాంతంలో కూడా వీరికి సంబంధించినటువంటి ఆధారాలు లభించినాయి. భువనగిరి ప్రాంతంలో కూడా విష్ణు కుండీనులకు సంబంధించినటువంటి ఆధారాలు లభించినాయి. మళ్ళొకసారి చూద్దామండి. విష్ణు కుండీనులకు సంబంధించిన ఆధారాలు తెలంగాణ ప్రాంతంలో ఎక్కడెక్కడ లభించాయి? మనకి ఇది గుర్తుండాలి. మ్యాచింగ్ టెస్ట్లో కానీ లేదా డైరెక్ట్ కానీ క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంది. ఒకటి కీసరగుట్టలో, తుమ్మలగూడెం లేదా ఇంద్రపాల నగరంలో లభించినాయి. గొల్లగుడి, గుమ్మడం ఈ రెండు ప్రాంతాలు కూడా మహబూబ్ నగర్ జిల్లాకు చెందినటువంటివి. దాంతోపాటు ఏలేశ్వరం, నల్గొండ జిల్లాకు చెందిన ఏలేశ్వరం ప్రాంతంలో కూడా లభించినాయి. నేలకొండపల్లి, ఖమ్మం జిల్లాకు చెందినటువంటి నేలకొండపల్లిలో కూడా వీరి యొక్క ఆధారాలు లభించినాయి. తర్వాత తెల్లకుంట, అంటే ఇది కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి తెల్లకుంట అనే ప్రాంతంలో కూడా వీరి యొక్క ఆధారాలు లభించినాయి. మరియు చైతన్యపురి, హైదరాబాద్ పర్యావరణ ప్రాంతమైనటువంటి చైతన్యపురిలో కూడా వీరి యొక్క ఆధారాలు లభించినాయి. దీంతో పాటుగా ఘట్కేసర్ ప్రాంతంలో కూడా వీరి యొక్క ఆధారాలు లభించినాయి. తర్వాత మూసీ నది పరివాహ ప్రాంతంలో కూడా వీరి ఆధారాలు లభించినాయి. మరియు భువనగిరి ప్రాంతంలో కూడా వీరి యొక్క ఆధారాలు లభించడం అనేది జరిగింది. ఈ ప్రాంతాలలో విష్ణు కుండీనులకు సంబంధించినటువంటి ఆధారాలు లభించినాయి. అంటే ఈ ప్రాంతాలు ఎక్కడివి? తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి ఈ ప్రాంతాలలో విష్ణు కుండీనులకు సంబంధించిన ఆధారాలు లభించినాయి. ఇది ఈ విష్ణు కుండీనులకు సంబంధించి మనం ఈ విష్ణు కుండీలకు సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటి శాసనాలను కనుక మనం పరిశీలించినట్లయితే, అతి ముఖ్యమైన శాసనాలను పరిశీలించినట్లయితే ఒకటి రామతీర్థ శాసనం. ఏమిటి? రామతీర్థ శాసనం. ఈ రామతీర్థ శాసనాన్ని వేయించింది ఎవరంటే ఇంద్రవర్మ. ఈ ఇంద్రవర్మ రామతీర్థ శాసనాన్ని వేయించడం అనేది జరిగింది. ఇవి వీరి యొక్క శాసనాల్లో అత్యంత ముఖ్యమైన ఇవి ప్రతి వ్యక్తికి కూడా నోటెడ్ కావాల్సిందే. కాంపిటేటివ్ ఆస్పెక్ట్ అంటే కూడా ఇవి నోటికి కావాలి. రామతీర్థ శాసనం వేయించినటువంటి రాజు ఎవరు? ఇంద్రవర్మ. మరొకటి తుమ్మలగూడెం శాసనం. ఈ తుమ్మలగూడెం శాసనం వేయించింది ఒకటవ గోవిందవర్మ. తుమ్మలగూడెం శాసనం వేయించింది ఒకటవ గోవిందవర్మ. దీన్ని ఇంద్రపాల నగర శాసనం అని కూడా ఎగ్జామినర్ ఎట్లయినా అడగొచ్చు. ఇంద్రపాల నగర శాసనం అంటే కూడా ఒకటవ గోవిందవర్మనే చెప్పాలి. తుమ్మలగూడెం శాసనం అన్నా ఇంద్రపాల నగర శాసనం అన్నా వేయించినటువంటి విష్ణు కుండీనుల రాజు ఎవరంటే ఒకటవ గోవిందవర్మ. అదే రామతీర్థ శాసనాన్ని వేయించింది ఎవరంటే ఇంద్రవర్మ. దీంతో పాటు వేల్పూరు శాసనం. ఈ వేల్పూరు శాసనాన్ని వేయించింది రెండవ మాధవవర్మ. వేల్పూరు శాసనాన్ని వేయించింది ఎవరు? రెండవ మాధవవర్మ. దీంతో పాటు చిక్కుళ్ళ శాసనం. ఈ చిక్కుళ్ళ శాసనాన్ని వేయించింది ఎవరంటే రెండవ విక్రమేంద్రవర్మ. రెండవ విక్రమేంద్రవర్మ. చూడండి, వేల్పూరు శాసనాన్ని వేయించింది రెండవ మాధవవర్మ.
చిక్కుళ్ళ శాసనాన్ని వేయించింది రెండవ విక్రమేంద్రవర్మ. అలాగే తుండి శాసనాన్ని కూడా వేయించింది రెండవ విక్రమేంద్రవర్మ. ఇతను మొత్తము 4 శాసనాలు వేయిస్తాడు. ఒకటి చిక్కుళ్ళ శాసనం, మరొకటి తుండి శాసనం, దీంతో పాటు తుమ్మలమడుగు శాసనం. అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే తుమ్మలమడుగు శాసనం అని కామన్గా ఇస్తేనేమో ఒకటవ గోవిందవర్మ పేరు చెప్పాలి. అట్లా కాకుండా తుమ్మలమడుగు శాసనం 2 లేదా రెండవ తుమ్మలమడుగు శాసనం అన్నప్పుడు ఈ రెండవ విక్రమేంద్రవర్మ పేరు చెప్పాలి. ఓకే, ఈ తుమ్మలమడుగు శాసనాన్ని వేయించింది ఎవరు? రెండవది రెండవ విక్రమేంద్రవర్మ. అలాగే దీనికి ఇలా కూడా అడగొచ్చు అన్నట్టు, ఇంద్రపాల నగర శాసనం రెండవది అన్నప్పుడు రెండవ విక్రమేంద్రవర్మ. క్లియర్ అండి, ఎలాంటి కన్ఫ్యూజ్ కాకూడదు ఇక్కడ. మళ్ళీ ఒకసారి చూడండి, తుమ్మలమడుగు శాసనం అంటే ఒకటవ గోవింద్రవర్మ, ఇంద్రపాల నగర శాసనం ఒకటవ గోవిందవర్మ. అలా కాకుండా రెండవ తుమ్మలమడుగు శాసనం, తుమ్మలగూడెం శాసనం 2 అన్నా, ఇంద్రపాల నగర శాసనం 2 అన్నా ఎవరు చెప్పాలి? రెండవ విక్రమేంద్రవర్మ పేరు చెప్పాలి. Okay, clear. మనం ఏమనుకున్నాం? తుమ్మలగూడెం శాసనం ఒకటవ గోవిందవర్మ లేదా ఇంద్రపాల నగర శాసనం ఒకటవ గోవింద్రవర్మ. అట్లా కాకుండా తుమ్మలగూడెం శాసనం 2 లేదా రెండవ తుమ్మలగూడ శాసనం అన్నా, ఇంద్రపాల నగర శాసనం 2 లేదా రెండవ ఇంద్రపాల నగర శాసనం అన్నా కూడా రెండవ విక్రమేంద్రవర్మ వేయించాడు. క్లియర్, కన్ఫ్యూజ్ కాకూడదు. రెండవసారి ఇటు పేర్లతో శాసనాలు వేయించింది రెండవ విక్రమేంద్రవర్మ. క్లియర్. అదే వేల్పూర్ శాసనాన్ని వేయించింది రెండవ మాధవ వర్మ. దీంతో పాటు పాలమూరు శాసనాన్ని, ఈ పాలమూరు శాసనాన్ని వేయించింది ఎవరంటే నాలుగవ మాధవ వర్మ. పాలమూరు శాసనం మరియు ఈపూరు శాసనం, పాలమూరు శాసనం మరియు ఈపూరు శాసనాన్ని, ఈ రెండు శాసనాలను వేయించింది నాలుగవ మాధవ వర్మ. క్లియర్. ఈపూరు శాసనం మరియు పాలమూరు శాసనాన్ని వేయించింది ఎవరంటే నాలుగవ మాధవ వర్మ. అట్లా కాకుండా వేల్పూరు శాసనం అంటే రెండవ మాధవవర్మ. కన్ఫ్యూజ్ కాకూడదు, ఈపూరు వేరు, వేల్పూరు వేరు. వేల్పూరు అంటేనేమో రెండవ మాధవవర్మ, ఈపూరు పాలమూరు అంటే నాలుగవ మాధవవర్మ. అలా కాకుండా చిక్కుల శాసనం అన్నా రెండవ విక్రమేంద్రవర్మ, తుండి శాసనం అన్నా రెండవ విక్రమేంద్రవర్మ, తుమ్మలగూడెం శాసనం 2 అన్నా రెండవ విక్రమేంద్రవర్మ, నగర శాసనం 2 అన్న రెండవ విక్రమేంద్రవర్మ. రామతీర్థ శాసనం అంటే ఇంద్రవర్మ. Okay, clear. అదే నెంబర్లు చెప్పకుండా తుమ్మలగూడెం శాసనం అంటే ఒకటవ గోవిందవర్మ, లేదా ఇంద్రపాల నగర శాసనం అంటే ఒకటవ గోవిందవర్మ. ఇవి మనకు చాలా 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 ఇంపార్టెంట్, మరీ మరీ గుర్తుపెట్టుకోవాలి. ఓవరాల్ ఒక్కసారి చెప్తాను వినండి. రామతీర్థ శాసనం ఇంద్రవర్మ వేయించాడు. తుమ్మలగూడ శాసనం 1, ఇంద్రపాల నగర శాసనం 1 అంటే మొదటివి ఎవరు వేయించారు? ఒకటవ గోవిందవర్మ గారు వేయించారు. అదే తుమ్మలగూడ శాసనం 2, ఇంద్రపాల నగర శాసనం 2 అంటే రెండవ విక్రమేంద్రవర్మ వేయించాడు. దీంతో పాటు ఈయన చిక్కుళ్ళ శాసనం, తుండి శాసనం కూడా వేయించాడు. వేల్పూరు శాసనాన్ని రెండవ మాధవవర్మ వేయిస్తే ఈపూరు శాసనం, పాలమూరు శాసనాన్ని నాలుగవ మాధవవర్మ వేయించాడు. ఇది అత్యంత వీరి గురించి తెలియజేసే శాసనాలలో అత్యంత ముఖ్యమైనవి. ఓకే, మనం విష్ణుకుండీలకు సంబంధించినటువంటి అత్యంత ముఖ్యమైన శాసనాల గురించి మాట్లాడుతున్నాం. మరి వీరి యొక్క శాసనాలు ఏ ప్రాంతాలలో లభించినాయో చూద్దాం. ఏ ప్రాంతాల్లో లభించినాయని చూసినప్పుడు ఒకటి తుమ్మలగూడెం శాసనం. ఈ తుమ్మలగూడెం రాగి శాసనం. ఈ ఎన్ని ఇక్కడ శాసనాలను మనం చెప్పుకున్నాం? రెండు. ఒకటి వచ్చేసేమో ఒకటవ గోవిందవర్మ వేయించాడు అనుకున్నాం, మరొకటి రెండవ విక్రమేంద్రవర్మ వేయించాడని చెప్పుకున్నాం. ఈ తుమ్మలగూడెం శాసనాన్ని ఇంద్రపాల నగర శాసనం అని కూడా చెప్పుకున్నాం మనం. ఈ ఇంద్రపాల నగర శాసనం లేదా తుమ్మలగూడెం శాసనం, రాగి శాసనం ఇది ఎక్కడ ఉందంటే పూర్వం నల్గొండ జిల్లా, ప్రస్తుతం యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలో కలదు. మరొకటి చైతన్యపురి శాసనం, ఇది శిలాశాసనం. ఈ చైతన్యపురి శిలాశాసనం మనకు హైదరాబాద్ ప్రాంతంలో కలదు. మరి ఒకటి కీసరగుట్టది శిలాశాసనం. ఈ కీసరగుట్ట శిలాశాసనం మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో కలదు. కీసరగుట్ట శిలాశాసనం ఎక్కడుంది? మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో కలదు. చైతన్యపురి శిలాశాసనం హైదరాబాద్లో కలదు. అలాగే సలేశ్వరం, ఇది కూడా శిలాశాసనమే. ఈ సలేశ్వరం శిలాశాసనం ఎక్కడుందంటే పూర్వం మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుతం నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలంలో ఉన్నది. మనం ప్రారంభంలో చెప్పుకున్న విష్ణు కుండీనుల గురించి మాట్లాడేటప్పుడు అమ్రాబాద్ మండలంలో కలిగిన ఉమామహేశ్వరం అనేటటువంటి ఆ దేవాలయాన్ని నిర్మించారు. వీరి యొక్క పరిపాలన కూడా అక్కడి నుంచే మొదలుపెట్టారని చెప్పుకున్నాం. ఆ ఉమామహేశ్వరం అనే పుణ్యక్షేత్రం నాటి నుంచి నేటి వరకు కూడా అనేక మంది భక్తులతో విరాజిల్లుతుంది. అంటే ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా అది అత్యంత వైభవంగా విరాజిల్లుతుంది భక్తులతోటి. ఈ ఉమామహేశ్వరం వీరు నిర్మించిందే. ఎవరు? విష్ణుకుండీనులు. వీరు ఆ పరిపాలన అనేది అక్కడి నుంచే ప్రారంభించారని మొదటి క్లాస్లో మనం చెప్పుకున్నాం. ఈ సలేశ్వరం అనే శాసనం ఆ అమ్రాబాద్ మండలానికి చెందినది. మరియు వేల్పూరు శిలాశాసనం మరియు ఈపూరు రాగి శాసనం. ఈ వేల్పూరు అనేదేమో శిలాశాసనం, ఈ ఈపూరు రాగి శాసనాలు. ఈ ఈపూరు రాగి శాసనాలు రెండు ఉంటాయి. ఈ మొత్తం కూడా వేల్పూరు శిలాశాసనమైన ఈపూరు రాగి శాసనాలైనా కూడా ఎక్కడికి సంబంధించినవి అంటే గుంటూరు జిల్లాకు చెందినటువంటివి. ఈ ఏల్పూరు మరియు ఈపూరు ప్రాంతాలు ఎక్కడివి? గుంటూరు జిల్లాకి చెందిన ప్రాంతాలు. మరియు రామతీర్థ శాసనం, ఈ రామతీర్థ అనే రాగి శాసనం ఇంద్రవర్మ వేయించినట్టు మనం మాట్లాడుకున్నాం. ఈ ఇంద్రవర్మ వేయించినటువంటి రామతీర్థ శాసనం ఎక్కడ ఉందంటే విశాఖపట్నం జిల్లాలో కలదు. ఈ విశాఖపట్నం ప్రాంతంలో ఉన్నటువంటిది రామతీర్థ రాగి శాసనం. మరియు ఈ చిక్కుళ్ళ శాసనం, తుండి శాసనం. ఈ చిక్కుళ్ళ శాసనం రాగిదే, తుండి శాసనం కూడా రాగిదే. ఈ చిక్కుళ్ళ శాసనం, తుండి శాసనం ఈ రెండు కూడా రెండవ విక్రమేంద్ర వర్మ వేయించాడని మాట్లాడుకున్నాం. ఈ రెండవ విక్రమేంద్ర వర్మ వేయించినటువంటి చిక్కుళ్ళ శాసనం కానీ తుండి శాసనం కానీ ఎక్కడ ఉన్నాయంటే తూర్పు గోదావరి జిల్లాలోని తుని అనే ప్రాంతంలో కలవు. తూర్పు గోదావరి జిల్లాలోని తుని, ఇక్కడ రాస్తా చూడండి, తుని అనేటటువంటి ప్రాంతంలో గలవు ఈ చిక్కుళ్ళ శాసనం, తుండి శాసనం. ఈ రెండు శాసనాలు కూడా తూర్పు గోదావరి జిల్లాలోని తుని ప్రాంతంలో కలవు. అలాగే పాలమూరు శాసనం, ఈ పాలమూరు శాసనం కూడా రాగి శాసనం. దీన్ని నాలుగవ మాధవవర్మ వేయించాడని మనం మాట్లాడుకున్నాము. ఈ నాలుగవ మాధవవర్మ వేయించినటువంటి ఈ శాసనం ఎక్కడుంది? పాలమూరు. ఇది ఖానాపూర్ శాసనం. నెక్స్ట్ ఇది కూడా రాగి శాసనం. పాలమూరు శాసనం కూడా రాగి శాసనం అనుకున్నాం. ఈ ఖానాపూర్ శాసనం కూడా రాగి శాసనం. ఈ ఖానాపూర్ శాసనం మన రాష్ట్రంలో లేదు, ఇది మహారాష్ట్ర అంటే తెలుగు ప్రాంతంలో లేదు. ఇవి ఖానాపూర్ శాసనం మహారాష్ట్రలోని సతారా అనే ప్రాంతంలో కలదు. ఇక తెలుగు ప్రాంతంలో లేనటువంటి ఒకే ఒక శాసనం ఏంటంటే ఖానాపూర్ శాసనం. ఈ ఖానాపూర్ శాసనం కూడా విష్ణు కుండీలకు సంబంధించింది. ఈ శాసనము మహారాష్ట్ర ప్రాంతంలోని సతారా ప్రాంతంలో కలదు. Okay, clear? ఇది ఒకసారి కూడా గుర్తుపెట్టుకోవాలి. మ్యాచింగ్ టెస్ట్లో కానీ మేబీ అడగొచ్చు, ఎందుకంటే క్వశ్చనింగ్ ఎక్కడి నుంచైనా రావచ్చు కాబట్టి ఏ శాసనం ఏ ప్రాంతంలో కలదు గుర్తుపెట్టుకుంటే చాలు. జనరల్గా ఒక శాసనం చెప్పిర్రు, ఇంద్రపాల నగర శాసనం అంటే అర్థమైంది, ఇంద్రపాల నగరం అనే గ్రామంలో ఉన్నది. ఏ ప్రాంతంలో ఆ శాసనం వేయిస్తే ఆ ప్రాంతం పేరే ఆ శాసనానికి పెడతారు. కాబట్టి ఇక్కడ మన తెలుగు ప్రాంతంలో లేనటువంటి శాసనం ఒకటే, ఏంటిదంటే ఖానాపూర్ శాసనం. ఈ ఖానాపూర్ రాగి శాసనం మహారాష్ట్రలోని సతారా ప్రాంతానికి చెందినది. ఇవన్నీ ఒకసారి ఆ ప్రాంతాల ఏ జిల్లాలో ఉంది, ఏ శాసనం మనకు గుర్తుండాలి.